నమస్తే అండి, నా పేరు పి ప్రదీప్ కుమార్. నేను జీనోమిక్స్ కంపెనీ ప్రతినిధిని. ఇప్పుడు మనం కృష్ణా జిల్లా వెలగలేరులో ఉన్నాము. సార్ పేరు వచ్చేటప్పటికి చల్లా రవిప్రసాద్ గారు, ఇక్కడ మన డిస్ట్రిబ్యూటర్ గారు. సార్ నమస్తే సార్. ఇక్కడ మనం GX304 ఇచ్చాం కదా, ఎలా ఉంది సార్? రైతు ఫీడ్బ్యాక్ ఎలా ఉంది? బాగుంది. ఓకే, ఈల్డింగ్స్ అంతా బాగానే ఉన్నాయి. ఓకే, ఇక్కడ మనం ఇప్పుడు ప్రజెంట్ మన GX304 ఒరిపిడి శాతం ఎంత వచ్చిందనేది చూడడం కోసం ఒక చిన్న ప్రోగ్రామ్. ఇది ఒకసారి వెయిట్ చూద్దామండి. కండి వచ్చేటప్పటికి మనకి 277 గ్రాములు ఉందండి. ఓకే, ఇందులో మనకి గింజలు ఎంత ఉంది, బెండ్ ఎంత ఉంది అనేది వెయిట్ చూద్దాం సార్. సార్ పాజ్. ఇప్పుడు వచ్చేటప్పటికి గింజలు వెయిట్ ఎంత ఉన్నాయో చూద్దాము. 250 గ్రాములు ఉన్నాయి. బెండ్ వెయిట్ వచ్చేటప్పటికి 30 గ్రాములు ఉంది. ఇందులో మనకి ఒరిపిడి శాతం వచ్చేటప్పటికి 277 గ్రాములు గింజలు డివైడెడ్ బై, సారీ, 250 గ్రాములు గింజలు డివైడెడ్ బై 277 బెండు ఇంటూ 100, 90% ఉంది సార్ మనకి ఒరిపిడి శాతం అనేది. అంటే మనకి బెండు అనేది కేవలం 10% అనేది, 10% మన వేస్టేజ్ ఉంటుంది. మనం 100% కనుక తీసుకుంటే ఓన్లీ 10% అనేది వేస్ట్ ఉంది. అదే మనం అదర్ క్రాప్స్ కూడా, మనం అదర్ వెరైటీస్ కూడా చెక్ చేస్తే నియర్లీ వచ్చేటప్పటికి మన దానికి తక్కువలో తక్కువ 9% అనేది వేరియేషన్ ఉంది ఒరిపిడి శాతం అనేది. Thank you.